హాయ్ హలో, మా యంగమ్మ వచ్చిందండి. కాఫీ తాగి అంట్లు కడుగుద్ది. నేను కూడా కనిపిస్తాలే. ఈ రెండు ఇవాళ సూపర్ నెట్లు గంజి పెట్టుకుందామని కొంచెం సరుకులో పెట్టా.
మొన్న పెట్టిన ఇంకొకటి.
ఇది అసలు ఇప్పుడు తీలే బీరువాలో నుంచి. అది వాటికి మళ్ళీ ఇది ఎప్పటి నుంచో ఉంది. ఈ రెండు తీయలేదు,
ఎన్నాళ్ళకి మరి పండగ వచ్చినాయి.
బయటకు వచ్చినాయి. కాఫీ బాగుండయా?
బాగానే ఉంది.
ఎవరన్నా వినకూడని ఎవరి మీదన్నా అట్లా చెప్పుకోకూడదు, కానీ మన మాటలు మనం మాట్లాడుకుంటే ఏం కాదు.
నేను పాపము ఆ అమ్మాయి ఒక చీర కట్టుకోదు, చీర తగిలినాదంటే
ఎవరు అనుకున్నారా? ఓహో
ఎక్కువ డ్రెస్సులలోనే ఉంటుందమ్మా అని చెప్పి.
అవునవును, వాళ్ళ మేనత్తలే, తెలియక అనుకోవచ్చులే, తప్పే ఉంది. అట్లా అనుకుంటేనంట ఇంకా ఆయుష్ పెరుగుద్దంట. ఏంది వాళ్ళ కాగలేదా?
పైనమ్మా.
కాగదా? అట్లా అనుకుంటేనంటే ఇంకా ఆయుష్ పెరుగుద్దంట. ఈ సెలబ్రేట్లు, సినిమా యాక్టర్లు, ఇవాళ చిరంజీవి చనిపోయాడు, ఇవాళ వాళ్ళు చనిపోయారు, వీళ్ళు చనిపోయారు, యాక్టర్లు అటు చెబుతుంటారు ఫేక్ వార్తలు. వాళ్ళకి ఇంకా గట్టిగా ఉంటుందంట. నేను ఆదిలక్ష్మి వచ్చి అన్నీ కడిగించుకుంది, అంట్లన్నీ పై అన్నీ తీసేసి
ఎవరు ఏం పని చేస్తుంది?
శుభ్రం చేసిపోయింది పొద్దున్న.
ఎన్ని మాటలు శుభ్రమమ్మా నువ్వా? నాకు ఛీ, నిజంగా కూడా మైండ్ లేదు.
అదే నిన్న పని ఎక్కువయ్యి అక్కడ చాకరీ ఎక్కువయ్యి వాళ్ళ ఇంట్లో భోజనాలు కదా, అందువల్ల.
నేను రేపు ఊరికి పోవాలి, పెందలాడి పోయి లేచి.
రేపా నువ్వు కూడా వెళ్తున్నావా?
అటు కాదు,
జాయ పరమేశ్వర ఇద్దరం పోతున్నామండి.
నేను మరి ఉంటాను కదా, మళ్ళా సాయంకాలానికి ఇంటికి వచ్చేది. హాస్పిటల్కి కాదు, మా తమ్ముడు కూతురి నీళ్ళు
ఆ, ఆహా, అదేలే అదేలే.
కానిపోయినప్పుడు కూడా బాగపోతుంది.
ఉమ్,
ఇప్పుడు కూడా బాగపోతే మేము కోపడుతుంది అని లేచిన వరకు అందరు పోయిన దాకా చేసుకొని ఎన్ని గంటలకు పోయేది చూసేది.
ఉమ్,
వాళ్ళు ప్రయాణం అయ్యేటప్పుడు నాకు చెల్లి చెల్లి తెచ్చుకొని ఫోన్ చేయాలి.
అదేలే అదేలే. నువ్వేమన్నా చేసుకో, ఎల్లుండి కదా నువ్వు. రోజు ఒక చుక్కాటికి నీళ్ళు పోస్తుండు చాలు. ఇవాళ కల్లాపు జల్లి ముగ్గేస్తాను, రేపు పని లేదు.
అయినా నేను సాయంకాలానికి వచ్చేదేగా.
అదేలే.
హాస్పిటల్కి పోతే రెండు రోజులు సెలవు.
ఉమ్. ఇవాళ ఏంది పెద్ద ఆయన ఇంకా రాలేదే? ఆ ఎచ్చబెట్టి ఆ గిన్నె కూడా ఇచ్చేద్దామంటే ఆ డికాషన్ తీసింది.
కడిగేస్తాను కడిగేస్తాను.
అంతకైతే రేపు బట్టలు వద్దులే, గుడ్లు అంట్ల వరకు గడిగిచ్చు అన్నాడు. సరేలే,
ఆయన అట్ట చెబుతాడు చెయ్యి.
అంతే అంతే. అందుకే ఇవాళ గడ్డి మందు కొట్టించుకొని వెళ్ళాడు, రేపు వెళ్ళాలని ఇక ఊరికి. నిమ్మకాయలు మళ్ళీ మళ్ళీ రేపు పొద్దున్నే చీకటితో పోయి నిమ్మకాయల కోసం మళ్ళీ ఒక రోజు ముందు తెస్తే అక్కడ రెండు రోజులు ఆడుకొని పనికిరావని రేపు పొద్దున్నే పోయి తెస్తాను, తేంగానే వెళ్దాం అంటున్నాడు. వాటికి మొన్న పొదిల్లో సూదులు దారాలు నిమ్మకాయలు దండలకి టైం దారం కుండ అన్నీ తీసుకున్నాడు.
మనవడి కోసం
అదే అదే. నిన్న ఇద్దరు భోజనానికి వెళ్ళారా?
మా ఆయన పోయి
ఉమ్, నువ్వు వెళ్ళాలా? ఎందుకని?
నేను పోలేదు, పే ఇంటికి పెట్టినారు.
ఉహుం. ఆహా, ఇంటికి పెట్టించారా?
వెనకంట మామూలుగా ఎక్కడైనా భోజనాలు అయితే కొంచెం ఎత్తుకెళ్ళి పక్కన ఇళ్ళకి కూడా పెట్టేవాళ్ళంట.
ఇప్పుడైనా తినేవాళ్ళు తింటారు, తినని వాళ్ళు తినరు.
అంటే దినాందని కొంతమందికి సెంటిమెంటు. అదే అదే అదే.
తినరు కొంతమంది. మా ఇళ్ళల్లో కూడా మా పెద్దమ్మ ఇంటికి రానియదు అది.
అదే కొంతమంది గిలి.
మా రెండు అమ్మాయికేమో ఏమి లేదు.
ఉమ్.
శ్రావణికి కూడా ఒకరేమో డౌట్గానే ఉంటుంది.
ఉమ్. ఆ. చాలా మంది తింటలేదులే ఇప్పుడు. చాలా మంది తింటలేదులే ఇప్పుడు ఆరోగ్యాల కోసం.
ఇవాళ సోమవారం కదా, ఈ రెండు నేను కొనుక్కో.
దేవుడి సామాను వరకు నువ్వే దుద్దుకోమ్మా. అంటే నేను రెండు నాలుగు ఇళ్ళ పోయి వచ్చేదాన్ని.
అదేలే, మరి సోమవారం అండి పూజ చేసుకోవాలి.
నాకైతే ఎలాంటి ముట్టలేదు చిన్నగా ఓపిక చేసుకొని నువ్వు నువ్వే రుద్దుకో.
సోమవారం, శుక్రవారం, శనివారం అన్నీ ఎప్పటికప్పుడు తోమి పెట్టుకుంటే. ఇది లక్ష్మీదేవి మన కంచిలో తెచ్చింది అమ్మాయి. తులసమ్మ కాడ ఒకటి, ఇంట్లో సెవై కాడ ఒకటి. ఇవాళ పేస్ట్ వేసి రుద్దితే ఏంది భలే వస్తున్నాయి.
మనం దుద్దుకుండేదే, మనం రుద్దు.
పళ్ళు రుద్దుకునేది. మళ్ళీ ఇప్పుడు చూడు, దీనికేసి రుద్దుతాను, కొత్తదిలాగా వస్తుంది,
ఇప్పుడే కొత్తదానం ఉంది.
ఇంకా బాగా వస్తుంది అనమాట. ఎండికి పేస్ట్ పడితే బాగా వస్తున్నాయి. ఈ రెండేమో ఇత్తడి కొద్దిగా వేసి రుద్దుతా. మొన్న కుంకుమ భరిణి కూడా నల్లగా పోతే ఇదేసి రుద్దితే కొత్త దానిలాగా వచ్చింది. వెండికి పేస్ట్ వేసి, కోల్గేట్ పేస్ట్ వేసి రుద్దితే తెల్లగా వస్తున్నాయండి. చూడండి ఎలా వచ్చిందో, పేస్ట్ వేసేటప్పటికి తెల్లగా వచ్చిందండి లక్ష్మీదేవిది. ఈ వెండి కాదేమో, ఈ పక్కన వేసింది ఇల్లు, ఇది డూప్లికేట్. ఒకటి ఒకటి ఇంట్లో, ఒకటి తులసమ్మ కాడికి, ఒకటేమో ఇంట్లో చేసుకోవడానికండి. ఇది కంచిలో కామాక్షి దేవిది, ఇదేమో లక్ష్మీదేవి, ఇది కామాక్షి దేవి, ఇదేమో హారతి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా యంగమ్మ అంట్లు కడగటం కూడా అయిపోయింది. Hi, bye. <laughs>